Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 940 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. లిఖిత ఇల్లు శుభ్రం అవడంతో, అమ్మా నాకు ఇప్పుడు ఈ ఇంట్లో ఉండడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, చూడడానికి చాలా చక్కగా ఉంది, నేను ఇప్పుడు ఈ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే పక్కనే ఉన్న అబ్దుల్, చూడు జిప్రి, నీవు ఉండడానికి ఇల్లు ఇప్పుడు సిద్ధమైపోయింది. ఇప్పుడు ఇక నీకు ఇంటి విషయం కాకుండా ఇంకేదైనా అవసరమైతే నీకు మేమందరం ఉన్నా అనే విషయం మాత్రం మర్చిపోవద్దు, ఏది కావాలన్నా కూడా నిరభ్యంతరంగా మమ్మల్ని అడుగు అనగా ఇంతలో జిప్రి, సాయి నాకు తెలుసు మీ అందరూ నాకు సహాయం చేయాలనుకుంటున్నారు, నాకు కావాల్సినవి అన్నీ అందజేయాలనుకుంటున్నారు అని, కానీ నేను ఇప్పుడు ఎవరి సహాయం తీసుకోవాలనుకోవడం లేదు, నేను స్వయంగా నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, నేను ఒంటరిగా అయినా పోరాటం చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా సాయి, చూడు జిప్రి, నీవు ఎవరికీ ఎటువంటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నీవు నిరభ్యంతరంగా ఎలా అయితే ఉండాలని ఇక్కడికి వచ్చావో అలాగే ఉండవచ్చు. ఈ ఇంటిని శుభ్రం చేయడంలో మేము అందరం సహాయం చేశాం కదా, అలాగే నీ జీవితం కూడా సంతోషంగా ఉండడానికి ఎల్లవెల్లలా మేమందరం నీకు సహాయం చేస్తాము అని అంటారు. ఇంతలో పక్కనే ఉన్న చెంప, నాకు ఒక విషయం చెప్పు జిప్రి, నీవు అసలు ఏదో దాస్తున్నావని నాకు అనిపిస్తుంది, ఏమిటది అని అడుగుతారు. ఆమె మౌనంగా ఉండగా ఇంతలో సాయి, చూడు నీవు ఎవ్వరికీ ఎటువంటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని అలా ధైర్యాన్ని ఇస్తారు. జిప్రి, సాయి, నేను ఒకరితో శపథం చేశాను, నేను ఎవ్వరి సహాయం తీసుకోకుండా ఒంటరిగా నా కాళ్ళ మీద నేను నిలబడుతూ నా కూతుర్ని స్వయంగా నేను చూసుకోగలుగుతాను అని. కాబట్టి నా మాటని నేను నిలబెట్టుకోవాలి అంటే నేను ఇచ్చిన మాటని జాగ్రత్తగా పాటించాల్సి ఉంటుంది. ఎవరి సహాయం తీసుకోకుండా నేను ఏదో ఒక పని చేసుకొని నా కూతుర్ని చూసుకోవాలని నా అభిప్రాయం అనగా వెంటనే సాయి, ఆత్మాభిమానంతో నీవు తీసుకున్న ఈ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాము, తప్పకుండా మేము నీకు సహకరిస్తాము అని అంటారు. వెంటనే కేశవ్, కానీ చూడు నీకు మేమందరం సహాయం చేస్తాం అంటున్నప్పుడు నీవెందుకు ఇలా వెనకడుగు వేస్తున్నావు అని అడుగుతారు. ఇంతలో జిప్రి, నేను చెప్తున్నాను కదా, నాకు మీ అందరి సహాయం తీసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. మీ అందరూ నేను అడగకుండానే ఇంటిని శుభ్రం చేయడం కోసం సహాయం చేశారు, ఇది చాలు అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, చూడు జిప్రి, చిన్నతనం నుంచి మేమందరం నిన్ను చూస్తూ ఉన్నాము, నువ్వు ఎటువంటి దానివో మాకు తెలుసు, అటువంటప్పుడు నీకు మేము సహాయం చేయాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు కదా అని అంటారు.
ఇంతలో అబ్దుల్, చూడు, నీ భర్తతో అలాగే నీ అత్తింటి వారితో నీకేదైనా సమస్య ఏర్పడిందా? అందుకే నీవు నీ కూతుర్ని తీసుకొని ఇలా వచ్చేసావా అని అడుగుతారు. ఆమె ఎటువంటి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండడంతో వెంటనే సాయి, చూడు జిప్రి, నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నీవు ఎవరికి ఎటువంటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నీవు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు అని అంటారు. వెంటనే బాయిజమ్మ కూడా, హా, మనం ఎవరం జిప్రీని ఇప్పుడు ప్రశ్నలు అడగడం మంచిది కాదు, ఆమె మనసు నొచ్చుకుంటుంది. వీలైతే ఆమెకి సహాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి, కానీ ఇలా ఆమెను బాధించడం సరి అనేది కాదు అని అంటారు. వెంటనే అలా ఆమె సహాయం తీసుకోవడాన్ని నిరాకరించడంతో సాయి, చూడండి, మన అందరం సహాయం చేస్తామన్నా కూడా ఆమె ఆత్మాభిమానంతో వద్దంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఇక ఆమెని ఇబ్బంది పెట్టకుండా మౌనంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది, శ్రేయస్కరం, ఇక వెళ్దామా అని అంటారు. ఇంత సమయానికి సాయి ద్వారకామాయి వద్ద ఒత్తులు తయారు చేస్తూ ఉండగా ఇంతలో ఒక జంట చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించగా వెంటనే వారు, సాయి, నా పేరు భగవత్రావు, ఈమె నా భార్య కళావతి, మేము చాలా దూరం నుంచి మీ దగ్గరికి వచ్చాము. మీరు సహాయం చేస్తారని ఇప్పటికే ఎంతోమందికి మీరు సహాయం చేశారని విని వచ్చాము. దయచేసి నాకు సహాయం చేయండి. నా తండ్రి మరణించారు. నా తండ్రికి మేము 9వ రోజు కార్యక్రమం జరిపిస్తున్న సమయంలో ఆ రోజున అతనికి ఎంతో ఇష్టమైన పిండి వంటలు అలాగే రకరకాల పదార్థాలు అన్నిటినీ వడ్డించాము. కానీ నా తండ్రి ఆ రోజు కాకి రూపంలో వచ్చి ఏమీ ముట్టుకోలేదు. అది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కాకులు వచ్చి ముట్టుకోకపోయినట్టయితే అది అపచారమని అందరూ అంటున్నారు. మాకు ఇంత చేసి కూడా అంత ఖర్చు పెట్టి కూడా నా తండ్రి ముట్టుకోకపోవడానికి గల కారణం ఏమిటి అనేది తెలియరాలేదు. దయచేసి మీరు మాకు సహాయం చేయండి. ఆ బాధ నుండి మేము కోలుకోలేకపోతున్నాము. మాకు ఇప్పుడు పెద్దల ఆశీర్వాదం లభించాలి అని మేము కోరుకుంటూ మీరు దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం చూపిస్తారని ఆశించి ఇక్కడికి వచ్చాము. దయచేసి మీరు మాకు సహాయం చేయవలసిందిగా ప్రార్థన అని అంటారు. వెంటనే భార్య, చూడండి సాయి, నా మామగారు చనిపోయి ఇప్పటికే చాలా కాలమైంది. ప్రతి సంవత్సరం మేము అతని యొక్క సార్థకాన్ని ఘనంగా జరిపిస్తున్నాము. కానీ ఇలా కాకులు ముట్టుకోకపోవడంతో మాకు చాలా బాధ కలుగుతుంది. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను మాకు ఫలితం లేకుండా పోయింది. దయచేసి దీనికి ఏదో ఒక మార్గం చూపించండి సాయి అని చెప్పి అలా ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే సాయి, నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను, కానీ నాకు ప్రస్తుతం ఇప్పుడు ద్వారకామాయిలో కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. అవి పూర్తయిన తర్వాత నేను మీకు సహాయం చేస్తాను. అప్పటి వరకు మీరు వేచి ఉండండి అని చెప్పి సాయి అలా అనగా వెంటనే వారు, సాయి మీరు నాకు సహాయం చేస్తానంటే ఎంత సమయమైనా మేము ఇక్కడ ఉండడానికి సిద్ధమే అని అంటారు. వెంటనే సాయి ఒత్తులు తయారు చేయడం పూర్తి చేసి ఆ తర్వాత దుని ఎదురుగా వెళ్ళి కూర్చొని దునిలోనికి కావాల్సిన పుల్లల్ని విరుస్తూ ఉంటారు. ఇంతలో భగవత్రావు, ఇదేమిటి, ఇది అసలు ముఖ్యమైన పనేనా? సాయి దునిలోనికి పుల్లలు విరుస్తూ ఇది ముఖ్యమైన పని అన్నట్టుగా చెప్పారు అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. రేపు జిప్రి నిద్రపోతూ ఉండగా ఇంతలో ఆమెకి తన అత్తవారింటి దగ్గర జరిగిన సంఘటన అలా కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. అత్తవారు ఆమెని ఇంటి నుంచి బయటికి గెంటివేసి తక్షణం నువ్వు బయటికి వెళ్ళిపో అనగా వెంటనే లిఖిత, నానమ్మ అలా చేయవద్దు, మా అమ్మని ఇంటి నుంచి బయటికి గెంటి వేయవద్దు అని ప్రార్థిస్తూ అడగ్గా వెంటనే ఆమె నోరు మూసుకొని ఇంట్లోని పడి ఉండు అని కోప్పడుతుంది. వెంటనే ఆ అమ్మాయి, లేదు నేను మా అమ్మని విడిచి ఒక్క రోజు కూడా ఉండలేను, నాకు మా అమ్మ కావాలి అనగా అయితే నీవు కూడా బయటికి వెళ్ళు, నీవు ఆమెతో పాటు నీవు కఠినమైన శిక్షలు అనుభవిస్తేనే నీకు బుద్ధి వస్తుంది అని చెప్పి అలా ఇద్దరిని బయటికి గెంటి వేసి, నేను చూస్తాను మీరు ఎలా బతుకుతారో, నీకు మా అనుమతి లేకుండా మా యొక్క పైసా లేకుండా మీరు ఎలా బతుకుతారు, ఎంతకాలం ఉంటారో నేను చూస్తాను అని చెప్పి అలా కోపంతో రగిలిపోతూ వాళ్ళని బయటకు గెంటి వేస్తుంది. ఇంతలో అలా జిప్రి భర్త బాధపడిపోతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళని లోపలికి తీసుకురాలేక తల్లి మాటకి ఎదురు చెప్పలేక అలా మౌనంగా ఉండగా ఇంతలో తల్లి, ఏమిటి ఇంకా అలాగే చూస్తూ ఉన్నావు, నీవు కూడా ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళాలనుకుంటున్నావా ఏమిటి అని అడుగుతారు. అతను మౌనంగా ఉండగా నోరు మూసుకొని నువ్వు ఇంట్లో ఉండు అని అలా వారిని బయటకు గెంటి వేసేసి మీకు ఈ ఇంట్లో ఎటువంటి స్థానం లేదు అని వాళ్ళని అవమానించిన సంఘటన మొత్తం కళ్ళ ముందు మెదలగా వెంటనే జిప్రి తన కూతుర్ని చూసుకుంటూ నీ యొక్క ఆలనా పాలన నేను అంతా చక్కగా చూసుకుంటాను అని అలా జరిగిన సంఘటనని గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఉండిపోతుంది. వెంటనే ఆమెకి సాయి గుర్తురాగా, సాయి ఈ రోజు నుండి నేను కొత్త జీవితం ఆరంభించాలనుకుంటున్నాను, మీరు నాకు తప్పకుండా ఈ యొక్క పోరాటంలో సహాయం చేయండి, నాకు మీ ఆశీస్సులు ఉండేలాగా చూడండి, నేను తప్పకుండా విజయాన్ని అందుకుంటానని నా మనసుకి అనిపిస్తుంది అని ఆమె అలా అనుకుంటూ ఉండగా ద్వారకామాయిలో ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి, చూడు జిప్రి, పోరాటం అనేది తప్పకుండా నీవు మొదలుపెట్టినట్టయితే నీకు అంతా మేలు జరుగుతుంది. రామచంద్ర ప్రభువు ఎవరైతే పోరాటం చేస్తారో వారికి అన్ని విధాలుగా సహకరించి సహాయాన్ని అందజేస్తారు అని అలా సాయి చూస్తూ చెబుతూ ఉంటారు. ఇంతలో అలా లోపల కూర్చొని ఉన్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సాయి ఇలా మనల్ని వేచి ఉండమని చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది? సాయి కేవలం సాధారణమైన పనులే చేసుకుంటున్నారు, కానీ అవి ముఖ్యమైన పనులు అన్నట్టుగా మనతో చెప్తున్నారు అని అలా వారు వేచి ఉంటారు. ఇంతలో కొంత సమయానికి సాయి అలా పక్షులకి గింజలు వేయడం మొదలు పెడతారు. కొంత సమయం తర్వాత ఆ పక్షులకి నీరు పడతారు. అలా మరి కొంత సమయం గడిచిపోతూ ఉంటుంది. రేపు జిప్రి ఇంటి ఆవరణాన్ని శుభ్రం చేస్తూ ఉండగా ఇంతలో ఆ చుట్టుపక్కల మహిళలు అక్కడికి చేరుకొని, నీవు జిప్రియే కదూ, ఎలా ఉన్నావు, ఎప్పుడు వచ్చావు అని ఆప్యాయతగా పలకరిస్తారు. వెంటనే ఆ అమ్మాయి నిన్న వచ్చాము అనగా ఇంతలో ఒక మహిళ, నీవు చాలా సంవత్సరాల తర్వాత ఈ షిరిడీ గ్రామం వచ్చావు, మాకు అనిపించింది ఈ షిరిడీని పూర్తిగా మర్చిపోయావేమో అని. నిజం చెప్పాలంటే చిన్నతనంలో నీవు చేసే అల్లరి, అలాగే నీవు అందరితో మాట్లాడే విధానం మాకు చాలా బాగా నచ్చేది. నీ మాటలు ముద్దు ముద్దుగా ఉండేవి. అది సరే, నీ భర్త వచ్చారా, అతనెక్కడా, ఏది అతన్ని పరిచయం చెయ్యి అని అడుగుతారు. వెంటనే ఆమె అతను ముఖ్యమైన పని ఉండడంతో రాలేదు అనగా వెంటనే మహిళ, అంటే నీవు ఒంటరిగా వచ్చావా, నీవు నీ భర్తతో పాటు రాలేదా అని అడుగుతారు. ఆమె, హా, అతను ముఖ్యమైన పని మీద వేరే గ్రామం వెళ్ళారు, అందువల్లనే రాలేకపోయారు అనగా ఇంతలో మహిళ, సరే మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఎలాగో వస్తారు కదా, ఆ సమయంలో నీవు మాకు అతన్ని పరిచయం చేయి. ఎలాగో చాలా రోజుల తర్వాత షిరిడీ వచ్చావు కాబట్టి కొంతకాలం ఇక్కడ ఉండి వెళ్ళు. నీవు ఇక్కడ గడిపిన క్షణాలన్నీ నీ కూతురికి కూడా చెప్పినట్టు ఉంటుంది, అలాగే నీవు అందరితో పాటు కొంతకాలం ఇక్కడ ఉన్నట్టు ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో లోపల నుంచి కూతురు అమ్మా అమ్మా అంటూ పరిగెడుతూ వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే జిప్రి, ఏమైంది లిఖిత, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా వెంటనే ఆ అమ్మాయి, అమ్మా నాకు చాలా భయం వేసింది, నేను నిద్రలేచేసరికి నీవు పక్కన కనిపించకపోవడంతో ఒకవేళ నీవు కూడా నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయావేమో అని నా మనసుకి అనిపించింది అని ఏడుస్తూ ఉండగా వెంటనే జిప్రి, చూడు నీవు ఇలా ఏడవకూడదు, నేను నిన్ను అలా ఎలా వదిలేస్తాను అని ధైర్యం చెప్తుంది. ఇంతలో పక్కనే ఉన్న మహిళ, ఏమిటి ఆమె మాటలకి అర్థం, అసలు నీ కూతురు ఏం చెప్పాలనుకుంటుంది, ఆమెని ఎవరు వదిలిపెట్టారు అని అలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది. వెంటనే జిప్రి, అటువంటిది ఏమీ లేదు, ఆమె చిన్నపిల్ల కదా, ఆమెకి ఏదో అనుకోకుండా పీడకల వచ్చి ఉంటుంది, దానివల్ల ఇలా భయపడిపోయి కొత్త ప్రదేశం కాబట్టి నిద్రలేగోగానే నన్ను వెతుక్కునే ప్రయత్నం చేసింది, అంతే, నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను అని చెప్పి పద లిఖిత స్నానం చేద్దు అని అలా కూతుర్ని తీసుకొని నీకు నేను అల్పాహారం సిద్ధం చేస్తాను అని లోపలికి వెళ్ళిపోతుంది.
వెంటనే తర్వాత మరలా చూడండి పిన్ని గారు, నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను అని ఆ తర్వాత తన వస్తువులు తీసుకొని ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇంతలో బయట ఉన్న మహిళలు చూస్తుంటే జిప్రి చాలా మారిపోయింది. ఆమె చిన్నతనంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడే మాటలు చాలా వ్యత్యాసం కనిపిస్తున్నాయి. ఆమె చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చింది. అటువంటిది కూతుర్ని కనీసం మనకి చక్కగా పరిచయం కూడా చేయలేదు. అదే మనమైతే మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మన కూతుర్ని భర్తని ఇలా అందరికీ పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం కదా అనగా వెంటనే ఆ మహిళ, హా ఎందుకో ఈ అమ్మాయి మన దగ్గర ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది, లేదంటే ఇలా ఒంటరిగా కూతుర్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తుంది చెప్పండి అనగా వెంటనే పక్కనే ఉన్న వాళ్ళు హా మాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతారు. వైపు ద్వారకామాయి వద్ద సాయి ఒక కంబల్ని కుడుతూ ఉండగా ఇంతలో రంభ చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే సాయి నేను అడిగింది తీసుకువచ్చావా అని అడగ్గా ఆమె హా సాయి అని అంటుంది. సాయి ధన్యవాదాలు అని చెప్తారు. ఆమె నేను తర్వాత కలుస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో లోపల కూర్చొని ఉన్న ఆ వ్యక్తి పూర్తిగా అలా విసిగిపోయి, అంటే సాయి కావాలనే మమ్మల్ని ఇక్కడ నిరీక్షించేలాగా చేస్తున్నారు అని అలా ఇప్పుడు సాయితో మాట్లాడే ప్రయత్నం చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఎంత సమయాన్ని కూర్చుంటాము అని తన భార్యతో చర్చిస్తూ ఉంటాడు. మరోవైపు కేశవ్ తాత్యాని కలవడానికి ఇంటి వద్దకు వెళ్ళేసరికి ఇంతలో తాత్యా బాయిజమ్మ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను చాలా రోజుల తర్వాత జిప్రీని కలిశాను, కానీ జిప్రీకి ఏం సమస్య ఉంది ఏమిటి అనేది తెలియడం లేదు. ఆమె వివాహ జీవితంలో ఏదో మనస్పర్ధ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకే ఆమె మనకి ఏమీ చెప్పకుండా దాచుతుందని నా అభిప్రాయం. సాయి కూడా ఆమె ఏదో ఒంటరి పోరాటం చేయాలనుకుంటుంది. ఆమెకి మనం ఇప్పుడు కేవలం మద్దతు మాత్రమే ఇవ్వాలి. మనం ఏ విధంగానూ ఆమెకి సహకరించినప్పటికీ కూడాను ఆమెని ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తించకూడదు అని చెప్పారు. కాబట్టి మనం ఏమీ చేయలేము అని అలా మాట్లాడుతూ, నాకు నిజం చెప్పాలంటే జిప్రి అంటే చాలా అభిమానం, అలాగే ప్రేమ. నేను ఆమెని చిన్నతనంలో సొంత కూతురులాగా అభిప్రాయపడేదాన్ని. అటువంటి అమ్మాయి ఇప్పుడు ఇలా కష్టపడుతూ బాధపడుతూ ఉంటే నా మనసుకి మరింత ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను ఆమె బాధని చూడలేను. అందుకే ఆమెకి సహాయం చేయాలనుకున్నాను. కానీ సాయి ఊరుకోవడం లేదు అనగా వెంటనే తాత్యా, అమ్మ మనం నేరుగా జిప్రీకి సహాయం చేయకపోయినా కూడా ఆమెకి మనం వెనక వైపు నుంచి ఆమెకి వెళ్ళే మార్గం సులభమయ్యేలాగా ప్రయత్నం చేద్దాము. అలాగే అన్నీ అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తే ఆమెకి విషయం తెలీదు, కానీ అన్ని సదుపాయాలు ఆమెకి అందుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఏమంటావు అని ఇంతలో రంభ చేరుకొని, మనం ఏదో ఒక రూపంలో ఆమెకి సహాయం చేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆమెకి ఇప్పుడు మనం సహాయం చేయడం చాలా అవసరం, కానీ ఆమె మన సహాయాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేదు. అటువంటి అమ్మాయికి మనం ఏదో ఒక రూపేణా సహాయం చేయకపోయినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది, ఏమంటావు అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ సంభాషణ మొత్తం కేశవ్ వింటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.